గత ప్రభుత్వంలో మీరు వచ్చిన తర్వాత కూడా స్టీల్ ప్లాంట్ రక్షించాలని కూడా కోరటం జరిగింది. ఇప్పటికీ కౌన్సిల్ లో కూడా మాట్లాడారు రైల్వే జోన్ వీటి గురించి. ఇప్పుడు విశాఖపట్నం అభివృద్ధి కావాలంటే ప్రభుత్వ రంగ సంస్థలు మనుగడ ఉంటేనే అభివృద్ధి అవుతుందండి. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో మొన్న 10 రోజులు సమ్మె చేశారని 1500 మందిని తీసేశారు. 1500 మంది తీసేశారు. ఓ ప్రభుత్వ రంగ సంస్థలో 20 ఏళ్ళు 30 ఏళ్ల పాటు ఆ ప్లాంట్కి భూములు ఇచ్చినటువంటి వాళ్ళని, పేదవాళ్ళని, uttarandhra నుంచి వచ్చినటువంటి పేదవాళ్ళని ఎలా తీసేస్తారు? ఇది కాన్స్టిట్యూషనల్ గా వైలేషన్. అందువల్ల మనం జోక్యం చేసుకొని, మేము జోక్యం చేసుకొని మీరు శ్రీనివాస్ మీరు కూర్చోండి,
ఒకటి అలాగే గౌరవ సభ్యులకి సార్, గౌరవ సభ్యులకి సిస్టమ్ రావాలి. ఆయన చెప్పనియండి. గౌరవ సభ్యులకి మధ్యలో క్రాస్ లేదు, క్రాస్ మాట్లాడక నేను తర్వాత ఇస్తాను, మైక్ ఇస్తాను,
కూర్చో, మీరు కూర్చోండి,
మీకు ఇస్తాను, మీకు ఇస్తాను.
మీరు ఏమండి ఎమ్మెల్యే గారు,
గంగారావు గారు, ఇది స్టీల్ ప్లాంట్ అది ఇష్యూ ఇప్పుడు. ఎందుకంటే ఇచ్చిన టైం మీరు అది తిరగండి.
మీరు
అలాగే గౌరవ సభ్యులు, గౌరవ సభ్యులు,
ఛాలెంజ్, మీరు రండి, చర్చకి రండి, చర్చకి రండి, చర్చకి రండి.
గౌరవ సభ్యులు, గౌరవ సభ్యులు ఏదైనా ఉంటే అక్కడ డిస్కస్ చేయండి సార్.
మీరు మమ్మల్ని మాట్లాడిన తర్వాత ముందు సార్ నిమిషం, ఒక నిమిషం, అర నిమిషం మాకు ఇవ్వండి.
మీరు ఒకటండి, టైం అయిపోయింది, టైం అయితే అయిపోయింది, టైం అయిపోయింది.
అయిపోయింది. మేము వాళ్ళు అడ్డు తగులుతున్నారు, మాట్లాడాలండి.
నేను కట్ చేశాను కదా, మీకు టైం అయిపోయింది.
మీరు మమ్మల్ని మాట్లాడండి, మాట్లాడకుండా అడ్డు తగిలితే ఎలాగండి శ్రీనివాసరావు గారు?
నేను 2 నిమిషాలు అన్నాను, 4 నిమిషాలు మాట్లాడారు సార్, 4 నిమిషాలు.
మాట్లాడండి.
మీరు ఏంటి గౌరవ సభ్యులు మాట్లాడు ఉండండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, అలాగే మీరు కూర్చోండి, అది మీరు తర్వాత ఇస్తాను,
మీరు రేపు ఎన్నికల్లో మీరు గోస్ట్ చెప్పుకోవాల్సింది కదా. స్టీల్ ప్లాంట్ రక్షిస్తాం రక్షిస్తామని చెప్పారు. ఆ రోజు 20,000 మంది గోస్ట్ ఎంప్లాయీస్ చెప్పాల్సింది కదా.
మీకు అర్థం కాదు, కూర్చోండి మీరు.
అందువల్ల ఇలా అపార్థాలు చేసి తప్పుడు సమాచారంతో కార్మికులు నిందించడం సరైనటువంటిది కాదు, అది మంచిది కాదు.
సరే, నెక్స్ట్ సార్ మీరు మాట్లాడండి, దాన్ని డిస్కస్ చేద్దాం, మాట్లాడండి సార్.
ఇప్పుడైనా జోక్యం చేసుకుని వాళ్ళు రిటైన్ చేసుకునేటువంటి తిరిగి ఉద్యోగాలు చేసుకునేలా చర్యలు చేపట్టాలి.
సార్ ఇది వేదిక టైం తక్కువ.
Don't forget to like, subscribe and share the videos.